నారాయణ గారు నమస్కారం.
సార్ ఇక్కడే ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నారు సార్.
నారాయణ గారు నమస్కారం.
నమస్కారం, నమస్కారం అండి. నమస్కారం సార్.
నా అభిమానులు ఉన్నారు ఇక్కడ, నా అభిమానులు, అది పార్టీ కార్యకర్తలు, ఆ? ఆ, అందరూ కూడా పార్టీ ఆ, మిగతా అన్ని ఆ, శ్రేణుల నాయకులందరూ కూడా, ఆ?
Thank you, thank you sir, thank you.
అందరూ కూడా నారాయణ గారు Okay.
Thank you.
ఆ?
అందులో అన్నిటికంటే ముఖ్యంగా దోమల్ని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, స్వచ్ఛమైన వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ఇవ్వడానికి పదకొండు వందల కోట్లతో ఒక ప్రాజెక్ట్ తెచ్చాం. Almost eighty five percent underground అయిపోయింది. డ్రింకింగ్ వాటర్ అయితే నైంటీ పర్సెంట్ అయిపోయింది. దాన్ని గత వైసీపీ ప్రభుత్వం నిర్విరామం చేసి పక్కన పడేసింది, పూర్తిగా వదిలేసింది ఐదు సంవత్సరాలు. ఆ రోజు లోన్గా తెచ్చాం హడ్కో నుంచి, అది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషనే భరించేటట్టుగా తెచ్చాం ఫస్ట్. తర్వాత నెల్లూరు కార్పొరేషన్ భరించలేదు, కట్టలేరు సార్ వాళ్ళ ట్యాక్సులు అని ముఖ్యమంత్రి గారికి చెప్తే దాన్ని మళ్ళా క్యాబినెట్లో పెట్టి అసెంబ్లీలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం భరించేటట్టుగా చేశారు. అంటే నెల్లూరు ప్రజలకి పైసా ఖర్చు లేకుండా ఆ పదకొండు వందల కోట్లు దాని ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టుగా.